హాయ్ అండి, కృతి స్టోరీస్లో మనోరంజని కథలకు స్వాగతం. ఈరోజు మనం పార్లపల్లి నాగేశ్వరమ్మ గారి మాట మంచి అనే కథను విందాం. ముందుగా కథా నేపథ్యంలోకి వెళితే, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. నాలుక పలికే తీయని మాటలతో శత్రువు కూడా మిత్రుడవుతాడని, మంచి మాటలు, గర్వం లేని మాటలు మానవత్వం నిండిన మనిషి మాత్రమే మాట్లాడగలడని, నేటి ఆధునిక ప్రపంచంలో మనిషి యంత్రంలా మారి ఇరుగు పొరుగు కూడా ఎవరో తెలియని స్థితిలో మాట మంచి లేకుండా చాలా యాంత్రికంగా మారాడని ఈ కథలో మాట మంచి వలన జరిగిన రెండు యథార్థ సంఘటనల పర్యవసానమే ఈనాటి నా కథ మాట మంచి అంటారు నాగేశ్వరమ్మ గారు. ఇప్పుడు కథలోకి వెళ్తే, రాధిక ఒక ఉపాధ్యాయురాలు. ఒక పల్లెటూరిలో స్వచ్ఛమైన కల్మషం ఎరుగని మనుషుల మధ్య ప్రేమ, ఆప్యాయతలు, అనుబంధాలకు విలువ ఇచ్చే ఉమ్మడి కుటుంబంలో 7 మంది సంతానంలో ఒకరిగా పుట్టింది. చిన్నప్పటి నుంచి చదువులో చురుకుగా ఉండేది. రాధిక మనిషిని మనిషిగానే గౌరవించాలని, ఆస్తి అంతస్తులు మనిషి మానవత్వానికి కొలమానం కావని, మంచితనం మాత్రమే మనిషితనమని భావించే మానవత్వం కలిగిన ఒక మహిళ. ఉన్నంతలో చాలా సంతోషంగా, సంతృప్తిగా జీవితం సాగిస్తున్నది. సామాజిక బాధ్యత కలిగిన ఒక చిన్నపాటి సాహితీవేత్త కూడా. ఉద్యోగరీత్యా పట్టణంలో స్థిరపడినప్పటికీ తన బాల్యంలో పల్లెటూరులో గడిపిన అలవాట్లంటే అందరినీ పలకరించటం, కలుపుగోలుగా ఉండటం, తోటివారి యోగక్షేమాలు అడగటం, అలాంటి లక్షణాలను అలాగే కొనసాగిస్తున్నారు. ఎలాగంటే, ఇంటి దగ్గరికి కూరగాయలు, పూలు, పండ్లు, చేపలు నెత్తిన పెట్టుకుని అమ్మడానికి వచ్చేవారిని ఊరు పేరు, కుటుంబ వివరాలు అడగటం, వారిని పేరు పెట్టి పిలవటం, వారికి మంచినీళ్ళు, టిఫిన్ పెట్టటం, తన పాత చీరలు, తన పిల్లల బట్టలు ఇవ్వడం తనకు అలవాటు. రాధికా మేడంకి ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు. వారిప్పుడు హై స్కూల్ చదువులు చదువుతున్నారు. ఇద్దరి పిల్లలతో, భర్తతో ఎంతో సంతోషంగా జీవిస్తున్నారు. తను పాఠశాల నుండి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చే దారిలో మంచి రుచికరమైన టిఫిన్లు తయారు చేసే చిన్న హోటల్ ఉండేది. అప్పుడప్పుడు సాయంకాలం ఆ హోటల్కి వెళ్ళి టిఫిన్ చేయటం రాధికా మేడంకి అలవాటు. అలా ఆ హోటల్కి వెళ్ళే క్రమంలో ఆ హోటల్లో పనిచేసే సర్వర్ పెద్దాయన దాదాపు 60 సంవత్సరాల వయసు ఉంటుంది. మేడం గారు ఏం ఆర్డర్ ఇస్తారమ్మా చెప్పండి అంటూ అడగటం, టిఫిన్ తింటున్నప్పుడు అప్పుడప్పుడు మేడం కూర్చున్న టేబుల్ దగ్గరికి వచ్చి చట్నీ వేయనా మేడం, ఇంకేమైనా ఆర్డర్ చెప్తారా అంటూ ఆప్యాయంగా అడుగుతూ ఉండేవాడు. రాధికా మేడం తింటూ తింటూ మధ్యలో ఇంటి దగ్గర ఉన్న పిల్లలకు ఫోన్ చేసి ఏం టిఫిన్ కావాలని అడగటం, వారికి నచ్చిన టిఫిన్ పార్సిల్ కట్టించుకొని వెళ్ళేవారు. ఈ విషయాలన్నీ ఆ సర్వర్ వింటుండేవాడు. అలా మేడం అతని పేరు ఏమిటని వివరాలు అడిగితే తన పేరు భాష అని తన కుటుంబం గురించి చెప్పేవాడు. అలా అప్పుడప్పుడు మేడం హోటల్కి వెళ్ళినప్పుడు ఏం భాష, బాగున్నావా, మీ పిల్లలు ఎలా ఉన్నారు అలా యోగక్షేమాలు అడుగుతూ ఉండేది. భాష మేడం టిఫిన్ చేసేటప్పుడే, అమ్మ పిల్లలకి ఏం కావాలో ఫోన్ చేసి అడగండమ్మా, లేటు లేకుండా ఈలోపు పార్సిల్ తెస్తాను అని అడగటం, మేడం చెప్పటం, భాష పార్సిల్ తేవటం జరుగుతుండేది. హోటల్కి వెళ్ళిన ప్రతిసారి మేడం భాషకి టిప్పుగా ఎంతో కొంత ఇవ్వటం, రంజాన్ పండుగకి ప్రతి సంవత్సరం ఆర్థిక సహాయం చేయడం జరుగుతుండేది. ఇలా జరుగుతున్న క్రమంలో రాధికా మేడంకి ఆ పట్టణంలోనే వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ జరిగింది. అంటే ఇక ఆ హోటల్ ఉండే రూట్లో వెళ్లాల్సిన అవసరం లేకుండా పోయింది. 8 సంవత్సరాల తరువాత ఒకరోజు రాధికా మేడం తన కుమార్తె అల్లుడితో కలిసి ఒక హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడ డాక్టర్ ఆమెకి స్కానింగులు, టెస్ట్లేవో చేసి రిపోర్ట్స్ రావడానికి ఒక గంట పడుతుంది అని చెప్పారు. సరే, రిపోర్టులు వచ్చేలోపు టిఫిన్ చేద్దామని దగ్గరలో ఉన్న ఒక పెద్ద హోటల్కి వెళ్ళారు. ముగ్గురు వాష్ బేసిన్ దగ్గర చేతులు కడుక్కొని ఒక ఫ్యామిలీ టేబుల్ దగ్గర కూర్చున్నారు. మేడం గారి అల్లుడు వెయిటర్ అని పిలువగా యూనిఫామ్లో ఉన్న ఒక పెద్దాయన వచ్చి ఆర్డర్ చెప్పండి సార్ అంటూ మెనూ కార్డు ఇస్తూ ఉంటాడు. అప్పుడే ఫోన్లో ఏదో చూసుకుంటున్న రాధికా మేడం తలెత్తి చూసింది. వెంటనే యూనిఫామ్లో ఉన్న వెయిటర్ మేడం బాగున్నారా అని అడిగాడు ఎంతో ఆప్యాయంగా. మేడం ఒక్క నిమిషం అలా చూసి, ఓ భాష కదా, ఏం భాష, ఎలా ఉన్నావు, ఆరోగ్యం ఎలా ఉంది అని అన్ని విషయాలు అడిగారు. పాపని చూసి, పాప పెద్దదైందమ్మా, నీకోసము అప్పుడు రోజు టిఫిన్ తెచ్చేది కదా అంటూ మాట్లాడాడు. ఆర్డర్ ఇచ్చిన టిఫిన్స్ తెచ్చిచ్చి మరలా మేడంతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు మేడం ఫలానా హాస్పిటల్కి వచ్చామని, రిపోర్ట్స్ వచ్చేలోపు టిఫిన్ చేద్దామని వచ్చామని అలా అన్ని విషయాలు చెప్తూ ఉంటుంది.
ఇదంతా టిఫిన్ చేస్తూ ఉన్న మేడం అల్లుడు గమనిస్తూ, ఎందుకు అత్తమ్మ వెయిటర్తో అన్ని విషయాలు మాట్లాడుతున్నారు అని మనసులో ఒకింత చిరాకు పడటం మేడం గారు గమనించారు. సరే, టిఫిన్ చేయటం పూర్తయింది. భాష బిల్లు తెచ్చాడు. అల్లుడు ఫోన్పే ద్వారా బిల్ ఎంత అయిందో అంత కరెక్టుగా కట్టేసి బయటకు బయలుదేరాడు. అప్పుడు రాధికా మేడం ఒక్క అడుగు వెనక్కి వేసి భాష చేతిలో 500 రూపాయలు పెట్టి, వెళ్ళొస్తాను భాష, ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి బయటకు వచ్చి కారు ఎక్కి హాస్పిటల్ దగ్గరికి వచ్చేశారు. హాస్పిటల్ దగ్గర కారు దిగగానే మేడం గారి అల్లుడు ఒకింత ఆందోళనతో కారులో తన ప్యాంటు జేబులో వెతుకుతూ ఉన్నాడు. ఏమైంది అల్లుడు గారు అని అడిగితే, నా పర్సు కనపడటం లేదు, అందులో డబ్బులు, ఏటీఎం కార్డు అన్నీ ఉన్నాయని చెబుతుంటే ఎక్కడ పెట్టారో నెమ్మదిగా గుర్తు తెచ్చుకోండి అంటూ ముగ్గురు కారులో వెతుకుతూ ఉంటారు. కానీ ఎక్కడా కనిపించలేదు. ఇంతలో చెమటలు కక్కుతూ ఆయాసపడుతూ హాస్పిటల్ వెతుక్కుంటూ వెయిటర్ భాష అక్కడికి వస్తాడు. చేతిలో పర్సు ఉంది. ఇదిగో మేడం పర్సు, మీరు టేబుల్ మీద మర్చిపోయి వెళ్ళినట్టున్నారు అంటూ పర్సు అల్లుడు గారి చేతికి ఇచ్చాడు. ఇంతకుముందు మీరు మాటల్లో ఈ హాస్పిటల్కి వచ్చామని చెప్పారు కదమ్మా, అందుకే తెలుసుకుని రాగలిగాను అని భాష చెప్పాడు. అప్పుడు అల్లుడుగారి మనసులో ఏదో తెలియని ఒకింత అపరాధ భావన. వెయిటర్తో thanks అన్నా అని చెబుతూ తన పర్సులోంచి కొంత డబ్బులు తీసి భాషాకిస్తాడు. ఇది గమనించిన రాధికా మేడం తన అల్లుడు భాషాని అన్నా అని సంబోధించటం సంతోషించింది. మరలా ఈ సంఘటన జరిగిన 2 సంవత్సరాల తర్వాత, అది మధ్యాహ్నం 1:30 సమయం. రాధికా మేడం ఒక సాహితీ సమావేశాన్ని ముగించుకొని చేతిలో మొమెంటో, పూలమాల, మరో చేతిలో శాలువా, హ్యాండ్ బ్యాగ్తో సభాభవనం నుంచి హడావిడిగా రోడ్డు మీదకి వచ్చి ఇంటికి వెళ్ళడానికి ఆటో కోసం నిలబడి ఉంది. ఇంతలో ఒక షేర్ ఆటో వచ్చి మేడం ముందు ఆగింది. అప్పటికే ఆ ఆటోలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. అందులో ఒకరు 20 సంవత్సరాల వయసు కలిగిన ఒక యువతి. మేడం ఆటో ఎక్కారు. ఇంతలో మేడం గారికి ఫోన్ వచ్చింది. ఫోన్ హ్యాండ్ బ్యాగ్లో ఉంది. తీసి మాట్లాడాలంటే చేతిలో మొమెంటో ఉంది. వెంటనే మేడం ప్రక్కనున్న ఆ యువతితో, పాప కొంచెం ఈ మొమెంటో పట్టుకోమ్మా అని అడిగింది. ఆ పాప ఇవ్వండి మేడం అని తన చేతిలోకి తీసుకుని మెమెంటో మీద ఉన్న వివరాలన్నింటినీ చదివింది.
ఈలోపు రాధికా మేడం ఫోను మాట్లాడడం పూర్తయింది. అప్పుడు ఆ యువతి మేడంతో, ఏంటి మేడం ఇంత విలువైన జ్ఞాపికను ఇలా చేత్తో పట్టుకుని ఉన్నారు అంటే, అప్పుడు మేడం, నా హ్యాండ్ బ్యాగ్ చిన్నదిగా ఉందమ్మా, అందుకే చేత్తో పట్టుకుని ఉన్నాను అన్నారు. అప్పుడు ఆ పాప తన హ్యాండ్ బ్యాగ్ నుండి ఒక పెద్ద కవర్ తీసింది. అందులో ఏవో పేపర్స్ ఉన్నవి. వాటిని అలాగే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని ఆ కవర్లో మొమెంటో పెట్టి ఎంతో బాధ్యతగా మేడం చేతికిచ్చింది. ఆ యువతి చేసిన పనికి మేడంకి చాలా ఆనందం, ఆశ్చర్యం వేశాయి. వద్దు, నీ పేపర్స్ అలాగే కవర్లో ఉంచుకోమ్మా అని మేడం వారించినా ఆ యువతి ఒప్పుకోలేదు. అప్పుడు మేడం ఆ యువతిని ఏ ఊరు అని అడగగా, నెల్లూరు ప్రక్కనే ఉన్న ఒక చిన్న పల్లెటూరు అని ఆ ఊరి పేరు చెప్పింది. ఆత్మకూరు బస్టాండుకు వెళ్ళి మా ఊరి బస్సు ఎక్కాలని చెప్పింది. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఆత్మకూరు బస్టాండులో ఆ యువతి దిగాల్సిన స్టేజీ వచ్చింది. ఆ యువతి దిగుతుంటే మేడం ఆటో అతనికి, ఆ పాప ఆటో ఛార్జీ కూడా నేనే ఇస్తాను అంటే ఆ యువతి వద్దు వద్దు మేడం అంటూ హడావిడిగా ఆటో దిగి బస్టాండ్లోకి వెళ్ళిపోయింది. తరువాత మేడం దిగాల్సిన స్టేజ్ వచ్చింది. అప్పుడు దిగేటప్పుడు మేడం కాళ్ల దగ్గర ఒక కర్రల సంచి ఉంది. ఆ ఆటో అతను, అయ్యో మేడం, ఈ సంచి బస్టాండ్ దగ్గర దిగిన అమ్మాయిది, మర్చిపోయినట్లుంది అని చెప్పాడు. అప్పుడు రాధికా మేడం ఆటోని వెనక్కి తిప్పి బస్టాండ్కి తీసుకెళ్ళమని అతనికి చెప్పింది. బస్టాండ్లోకి వెళ్ళి ఆ యువతి చెప్పిన ఊరు బస్సు ఆగే పాయింట్ని వెతికి అక్కడికి చేరుకున్నారు. అప్పటికే ఆ యువతి ఆ బస్ పాయింట్లో ఉన్న వాళ్ళ ఊరి వాళ్లతో, సంచి ఆటోలో మర్చిపోయాను, ఇప్పుడు ఎలా, ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలి అని ఆందోళన పడుతూ మాట్లాడుతూ ఉంది. అప్పుడు రాధికా మేడంని, మేడం చేతిలోని సంచిని చూచిన ఆ యువతి ఆనందంగా కళ్ళ నిండా కృతజ్ఞతతో ఎంతో వేగంగా మేడం దగ్గరికి వచ్చింది. ఆ అమ్మాయి కళ్ళలో కృతజ్ఞత 2 సంవత్సరాల క్రితం వెయిటర్ భాష పర్సు తెచ్చి ఇచ్చినప్పుడు మేడం కళ్ళలో ఎలాంటి కృతజ్ఞత ఉన్నదో అచ్చు అలాంటి భావనే వ్యక్తం అవటం గమనార్హం. ఇప్పుడు చెప్పండి, పై రెండు సంఘటనలు కేవలం మాట మంచి వల్లే సాధ్యం కాదంటారా? మనుషులు ఎంత బిజీగా ఉన్నా ఎప్పటికప్పుడు తోటివారితో మనసు విప్పి మాట్లాడి చూడండి, జీవితం ఎంత మధురంగా ఉంటుందో. జీవితం అంటే నాలుగు రాళ్ళు సంపాదించుకోవడం కాదు, నలుగురు మనసు విప్పి మాట్లాడే మనుషుల్ని సంపాదించుకోవడం కాదంటారా అంటారు మన పార్లపల్లి నాగేశ్వరమ్మ గారు. ధన్యవాదాలండి పార్లపల్లి నాగేశ్వరమ్మ గారు.